ఓ వ్యక్తి పెళ్లైన 4-5 నెలలు బాగానే ఉన్నాడు. ఆ తర్వాత నుంచి భార్యను కట్నం కోసం వేధించడం మొదలుపెట్టాడు. బంగారం తేవాలని డిమాండ్ చేశాడు. భార్యాభర్తల మధ్య గొడవలు పోలీసుల వరకు వెళ్లాయి. తనను కట్నం కోసం వేధిస్తున్నారని షీలు సందిల్లా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. అయితే జితేంద్రను అరెస్ట్ చేయడానికి వెళ్లిన పోలీసులు షాక్ అయ్యారు. ఎందుకంటే పోలీసులు వస్తున్నారన్న విషయం తెలిసి అతడు పారిపోయాడు. దీంతో ఆ వ్యక్తి తండ్రి ఫిర్యాదు మేరకు పోలీసుల మిస్సింగ్ కేసు నమోదు చేశారు. అయితే 7 ఏళ్లైనా ఆ వ్యక్తి ఆచూకీ దొరకలేదు. ఇక ఇలా ఉంటే భార్య తరఫు వాళ్లే తన బిడ్డను చంపేసి ఉంటారని ఆ వ్యక్తి తండ్రి మళ్లీ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ క్రమంలో కొన్నాళ్ల పాటు అతన్ని వెతికిన పోలీసులు తర్వాత లైట్ తీసుకున్నారు. కానీ అతడి భార్య మాత్రం తనను వదిలేసి పారిపోయిన భర్తను పట్టేసింది. అంతేకాదు, అతడి మొత్తం గుట్టు రట్టు చేసింది. అసలేం జరిగిందంటే, ఉత్తరప్రదేశ్లోని హార్దోయ్కి చెందిన జితేంద్ర అలియాస్ బబ్లూకి 2017లో షీలుతో వివాహమైంది. కానీ పెళ్లైన ఏడాదికే భార్యను వదిలేసి పారిపోయాడు. చాలామంది చనిపోయాడని అనుకున్నారు. కానీ ఉన్నట్లుండి ఈ మధ్య ఆయన ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ప్రత్యక్షమయ్యాడు. అది కూడా మరో మహిళతో. ఆరా తీస్తే ఆమె తన రెండో పెళ్లామని తెలిసింది. అయితే 2017లో పెళ్లైన జితేంద్ర బబ్లూల సంసారం సజావుగా సాగలేదు. ఏడాదిలోపే జితేంద్ర షీలును కట్నం కోసం వేధించాడు. బంగారం తేవాలని డిమాండ్ చేశాడు. భార్యాభర్తల మధ్య గొడవలు పోలీసుల కేసు వరకు వెళ్లాయి. తనను కట్నం కోసం వేధిస్తున్నారని షీలు సందిల్లా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. అయితే జితేంద్రను అరెస్ట్ చేయడానికి వెళ్లేసరికి అతడు కనిపించకుండా పోయాడు. దీంతో తన కుమారుడు కనిపించడం లేదంటూ జితేంద్ర తండ్రి 2018లో కంప్లైంట్ చేశారు. అంతేకాదు, షీలు బంధువులే తన బిడ్డను చంపేసి ఉంటారనే అనుమానం కూడా వ్యక్తం చేశాడు. అప్పటి నుంచి మిస్సింగ్ కేసు కొనసాగుతూనే ఉంది. షీలు కూడా తన భర్త ఎప్పటిలాగే వస్తాడని ఎదురు చూస్తూ ఉంది. ఈ క్రమంలో 7 ఏళ్ల కిందట మిస్ అయిన జితేంద్ర ఇన్స్టా రీల్స్ లో ప్రత్యక్షమయ్యాడు. అతని పక్కన మరో మహిళ ఉంది. ఆ రీల్స్ చూసి షాక్ అయిన షీలు వెంటనే పోలీసుల దగ్గరికెళ్లి చూపించింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు జితేంద్ర మిస్ కాలేదని, అంతా స్కెచ్ ప్రకారమే తన మొదటి భార్యను వదిలేసి మరో మహిళను రెండో పెళ్లి చేసుకుని లుధియానాలో సెటిల్ అయ్యాడని విచారణలో తేలింది. తన ఐడెంటిటీని మార్చుకుని కొత్త భార్యతో సంతోషంతో రీల్స్ చేసుకుంటూ పాత పెళ్లానికి దొరికిపోయిన జితేంద్రను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతన్ని మొదటి భార్య పెట్టిన పాత కేసులో అరెస్ట్ చేయగా, అలాగే అతడిపై భార్యను మోసం చేసి పారిపోయిన అభియోగాలను కూడా నమోదు చేశారు. అయితే ఈ మధ్యకాలంలో పలు కేసు విచారణలో సోషల్ మీడియా కూడా పోలీసులకు సహాయంగా నిలుస్తోంది.